కొడూరు నరవడల నరజపాలంలో జరుగుతున్న మహా రుద్ర అభిషేకం ఏర్పాటను ఎమ్మెల్యే నలుగురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మరియు డీసీఎంఎస్ చైర్మన్ వీరి వీరీచరుబతరావు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా అత్యంత వైభవంగా నిర్వహించే శ్రీ నారికేర సహిత రసనింగేశ్వర పాదరస బహిర రుద్ర అభిషేకానికి భక్తులకు అన్ని వస్తువులు కల్పించాలని ఎమ్మెల్యే నాయకులు ఆదేశించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాబోయే నెలల్లో మళ్ళీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించాలన్న సంకల్పంతో యాభై మంది వేద పండితులతో ఇరవయో తేదీ శనివారం పూజా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామన్నారు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ నలభై మంది వేద పండితులతో జనవరి ఇరవై శనివారం ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కొడవలూరు మండలం నాత్రాజుపాడెన్ గ్రామంలో శ్రీ సహిత సహితరాభిషేకం చేపడుతున్నాము ఈ కార్యక్రమాలు లక్ష నూట ఎనిమిది కొబ్బరికాయలు లక్ష రుద్రాక్షలు లక్ష పిలువార్చన లక్ష కుంకుమాంచో పాటు సుదర్శన యాగం కూడా చేయించబోతా ఉన్నాం ఎన్నికల కురుక్షేత్రం జరగబోతుంది ఈ ఎన్నికల కురుక్షేత్రంలో మంచి మనసున్న మహారాజు పేదల పక్షపాతి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించేందుకు ఈ పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది శక్తుల బారి నుండి నర రూపరాక్షసుల బారి నుండి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడి మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయాలని ముక్కోటి దేవతలను ప్రార్థిస్తా ఉన్నాం ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మీకు అందరికీ తెలుసు అందరూ ఏకమైనారు తెలుగుదేశం జనసేన ఇద్దరు కూడా ఒకటే తో కాంగ్రెస్ పార్టీతో కూడా మంతనాలు జరుపుతా ఉన్నారు ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాలనే ప్రచారం మొదలు పెట్టి అందరూ ఏకమైపోతున్నారు ఎంత మంది ఏకమైన జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజల్లోకి ఒక్కడిగానే వస్తాడు సింగల్ గానే వస్తాడు మాకు పొత్తులు అవసరం లేదు మా పొత్తు అంతా కూడా పేద ప్రజలతో వాళ్ళ అంట జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది ఎస్సీస్ కానీ ఎస్టీస్ కానీ బీసీస్ కానీ ముస్లిం మైనారిటీలు గాని తరగతి కుటుంబాలు గాని అంతకు మించి ఉన్న కుటుంబాలు గాని జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారు దేవుడు కూడా పూజా కార్యక్రమాలు చేపట్టాం భగవంతుని ఆశీర్వాదం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని పెద్ద ఎత్తున శనివారం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం పాత జిల్లాతో పాటు కొత్త జిల్లాతో కలుపుకొని ప్రతి నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే ఎమ్మెల్యే అభ్యర్థులను తిరుపతి నెల్లూరు పార్లమెంటు ఎంపీగా పోటీ చేయబోయే కూడా ఆహ్వానించాం పూజా కార్యక్రమం అనంతరం వేద పండితుల చేత వాళ్ళని ఆశీర్వదించి ప్రసారాలు ఇచ్చి అన్ని దగ్గర కూడా విజయం సాధించాలని చెప్పి ఆశీర్వదించాలని చెప్పి అనుకున్నాం అందరూ కూడా మన నియోజకవర్గమే కాదు జిల్లా నలుమూల నుంచి కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములే మంచి మనసును మారాజు జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోవాలని చెప్పి అందరూ కూడా ఆశీర్వదించాలి కుటుంబ సభ్యులతో రండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతినిధులు కానీ స్థానిక సంస్థల ప్రతినిధులు కానీ పత్రికా విలేకర్లు కానీ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మీకు కూడా స్వాగతం పలుగుతున్నాం ఆల్ డిపార్ట్మెంట్స్ ను కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం కుటుంబ సభ్యులతో వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని చెప్పి కోరుతున్నారు